మన కేరళలో ద్రౌపది ముర్ము గారు పర్యటించారు. శబరిమల దేవాలయం కూడా వచ్చారు. ఆ రోజు హెలికాప్టర్ కూడా కిందకి దిగిపోయింది కదా, హెలికాప్టర్ వీలు కూడా ఆ రోజు. అయితే ఆ రోజు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ప్రోటోకాల్ ప్రకారం ఆవిడకి ఒక రోడ్డు కేటాయించారు. ఆవిడ ప్రయాణించాల్సినటువంటి రోడ్లో ఎటువంటి ప్రమాదం జరగకుండా మంచి ఏర్పాట్లు చేస్తే ఒక ముగ్గురేమొచ్చేసి యువకులు బైక్ మీద వచ్చి స్టంట్లు చేసుకుంటూ అక్కడ పోలీసు అడ్డగించినా సరే అతని మాట వినకుండా అతన్ని తప్పించుకుని మరీ ముందుకు వెళ్ళిపోయారు. దాంతో నెక్స్ట్ ఉన్నటువంటి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. ఆ పోలీసు వాళ్ళు అక్కడ పట్టుకొని ఆ బైక్ సీజ్ చేసి వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అది ప్రోటోకాల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలో అని తెలియజేయడానికి ఈ వీడియోని పోలీసులు బయటికి విడుదల చేశారు. బయటికి విడుదల చేస్తే చాలా మంది దీని మీద కేరళ పోలీసుల మీద సంతృప్తి వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు మామూలు రోడ్ల మీద ఉన్నారు. మనం మామూలుగా వెళ్తుంటే వీళ్ళు స్టంట్లు చేసుకుని వెళ్తుంటారు. వీళ్ళ వల్ల ఎటువంటి ప్రమాదం జరుగుతుందా అనేది అందరం భయపడాల్సినటువంటి పరిస్థితి. మనం మామూలుగానే ఇప్పుడు మన హైదరాబాద్ రోడ్లను చూసుకున్నట్లయితే ఒక్కొక్కడు ఏ టైంలో ఎలా వస్తాడో తెలియదు. ఇంకా రాత్రి 10 దాటిందంటే అక్కడ రైడ్లు చేస్తున్నారు చాలా రోడ్ల మీద. జూబ్లీ హిల్స్, ఇప్పుడు మణికొండ, ఈ రోడ్ల మీద అయితే స్టంట్లు చేస్తున్నారు, రైడింగ్లు చేస్తున్నారు. ఆ ఓపెన్ ప్లేస్ ఉందని చేస్తున్నారు. కానీ ఎవరైనా అటువైపు బైకర్స్ లేకపోతే కార్లో ఇంకెవరైనా వస్తే మాత్రం భయపడాల్సినటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా బాగా బలిసినటువంటి వారి పిల్లలు. వాళ్ళ అమ్మ నాన్నలు కొంతమంది జాగ్రత్తలు చెప్పినా వీళ్ళు వినరు. కానీ కొంతమంది జాగ్రత్తలు కూడా చెప్పరు. సరే మనం సంపాదిస్తున్నాం, పిల్లలు అనుభవిస్తారులే అన్న విధంగా ఉంటారు. దానివల్ల కూడా కొంతమంది, మరి కొంతమంది ఏమొచ్చేసి జులాయి తిరిగేవాళ్ళు. అందులో బలిసిన వాళ్ళు కాదు, పేదవారి పిల్లలు కూడా ఇలాగే తయారవుతున్నారు. అంటే ఏదైనా సరే పేదవారైనా డబ్బున్న వాళ్ళైనా తల్లిదండ్రులు చెప్పాల్సిందే. తల్లిదండ్రులే మంచి చెడు చెప్పాలి.